మౌ- మౌన భాషణం యూట్యూబ్లో చూశానండి.
ఓకే ఓకే
ఆ, చూసి బా బా చాలా నచ్చింది. మిమ్మల్ని చూడగానే ఎందుకో చాలా ఆకర్షితున్నయ్యాను.
ఆయ్, ఆయ్.
ఆ, అంటే ప- పర్లే, అంటే ఆధ్యాత్మిక రంగంలో బాగానే అంటే ఆ, చాలా చదివాను, చాలా రీసెర్చ్ చేశానండి.
ఉమ్,
అయినా గురుగారు అన్నట్టు ఏదో సందేహం ఉంటుంది కదా.
ఉమ్,
ఏమంటే మీ- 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 మేము ఇప్పుడు ఈ ప్రపంచంలో అదే రెండు రకాలండి.
ఉమ్,
ఆ, అంటే థియరిటికల్గా తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ స్వానుభవం పొందిన వాళ్ళు చాలా అరుదుకుంటారు. మీ- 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 మిమ్మల్ని చూడగానే నాకు అంటే గుర్తుపట్టాను, మీ మీలో ఏదో అంటే మీకు అనుభవం ఆ స్థితిలో ఉన్నారని.
ఉమ్, ఉమ్,
కానీ సమస్య ఏంటంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళు అన్ని క్వశ్చన్స్కి సమాధానం చెప్పరు.
ఉమ్,
అంటే మళ్ళీ థియరిటికల్గానే లాజికల్గా సమాధానం చెప్తారు.
ఉమ్,
కానీ ఇక ఇప్పుడు ఇటువైపు ఉన్న వాడి సమస్య ఏంటంటే కొన్ని ఆ ఏవైతే ఆ, నేను అసలైన ప్రశ్నలు అనలేను, బట్ అజ్ఞానమా రియలిస్టిక్గా ఉన్న సందేహాలు అవి అడిగితే ఎవరిని అడగాలో తెలియదు, సమాధానం వస్తుందో రాదో తెలియదు.
ఉమ్,
అయినా మన ప్రయత్నం మనం చేయాలి కదా అని అడగాలని అంటే అనిపి అనిపించింది.
ఉమ్. ఓకే.
అయితే మీ యూట్యూబ్లో కామెంట్ పెట్టానండి, కామెంట్ పెట్టాను కానీ మీరు అంటే మీ మిమ్మల్ని కలవాలని ఉంది నాకు, మీ అడ్రస్ కావాలి అని కింద నా ఈమెయిల్ పెట్టాను కానీ <laughs> డిలీట్ చేశారు ఎవరో మరి. సో సరే అని మళ్ళీ గు- ఆ, కొన్ని రోజుల తర్వాత గురువుగారిని దర్శించుకోవాలని అనిపించి మొన్ననే శ్రీకాళహస్తికి వెళ్ళాను.
ఉహుం. అదే వెళ్ళడం అండి మీరు.
ఆ, వేరే ఒక టూ రెండు రోజులు అక్కడ గడిపానండి. చాలా బాగా అనిపించింది, గురువుగారి దర్శనం అయింది. ఆ, గురువుగారు ఆ, బాగా అంటే చాలా బాగా అనిపించిందండి.
సంతోషం. ఉమ్.
అంటే ఉ, సరే అవి ఎంతవరకు లోతైన కావచ్చు కానీ నాకు ఆ గురువుగారి ద్వారా ఏదో కన్ఫర్మేషన్ లభించినట్టు అనిపించింది ఉమ్, నా ప్రశ్నలకి.
అవునవును. ఉమ్, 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 ఉమ్.
అయితే అంటే ఏమడిగానంటే ప్రశ్న అంటే నా స- నేను నాకు సందేహం ఇది- ఇలా ఉండేదండి. ఇప్పుడు చాలా సంభాషణల్లో నామరూపాలు దాటాలి, నామరూపాలు దాటాలి అని
ఉమ్.
అంటే నామరూప ఇప్పుడు కనిపించేదంతా నామరూపాలే కదండి.
అవును అవును.
అది దాటడం అంటే మరి మళ్ళీ సర్వశూన్యం అయిపోతే అది అందులో అర్థం.
కాదు కాదు, అలా అలా అని కాదు, అలా అని కాదు. కనిపించేది నామరూపాలని చెప్తున్నారు కదా మీరు.
ఉమ్.
ఆ, నామరూపాలే నిజంగా మీరైతే, నామరూపాలు కనిపిస్తున్నాయని చెప్పే మీరే నిజంగా నామరూపాలు అయితే నామరూపాలు మీకు కనిపించే అవకాశం ఉండకూడదు. ఆ నామముగానే మీరు అయిపోతారు, ఆ రూపముగానే మీరు అయిపోవాలి.
ఉమ్.
కానీ కానీ చిత్రం ఏమిటంటే మీరు మిమ్మల్ని చూస్తున్నారు, నన్ను చూస్తున్నారు. మీరు మీ మాటలు వింటున్నారు, నా మాటలు వింటున్నారు. మీరు మిమ్మల్ని చూసుకుంటున్నారు, మీరు ప్రపంచాన్ని చూస్తున్నారు కదా.
కాబట్టి ఆ చూసే ఎవరని ప్రశ్న వేసుకోవాలి. ఆ చూసేది నామరూపాలుగా ఉండే మీరు చూస్తున్నారా, నామరూపాలకి ఎడంగా ఉండి చూస్తున్నారా అని మిమ్మల్ని మీరు గుర్తించాలి. చూచే మీరుంటేనే మీచే చూడబడేది ఉంటుంది. ఇప్పుడు ఒక వస్తువు మీకు కనిపిస్తుందంటే దాని అర్థం ఏంటంటే మీరు విడిగా ఉంటే కదా అది కనిపిస్తుంది. ఇప్పుడు నా సొక్కాని మీరు మీరు మీ సొక్కాని నా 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 ప్యాంటు, నా షర్టు, లేకపోతే నా టేబుల్, నా ఇల్లు, నా వాకిలి, నా అని సంబోధిస్తున్నాం కదా. మీకు మీకు విడిగా ఉన్నాయి కాబట్టి నా అని సంబోధించడం వీలు పడుతుంది. ఆ వస్తువే మీరైపోతే నా అని సంబోధించడం వీలు పడదు కదా. ఎట్లా సంబోధిస్తారు? ఆ సొక్కాయే మీరైపోయారు అనుకోండి, సొక్కాగా ఉంటారు, నా అని సంబోధించడం కుదరదు. ఆ ఫ్యాంటే మీరైపోతే ఫ్యాంట్గా ఉంటారు, నా అని సంబోధించడం కుదరదు. కాబట్టి మీ శరీర విషయానికి, మీ ఇంద్రియ విషయము లేక మీ మనస్సు విషయానికి వచ్చినప్పుడు కూడా అట్లాగే సంబోధిస్తున్నారు. నా మనస్సు, నా బుద్ధి, నా ఇంద్రియములు, ఇట్లా ఎట్లా కుదురుతుంది మీకు? అట్లాగా అలా వీలు పడకూడదే. నిజానికి మీరే శరీరం అయితే, మీరే మనస్సు అయితే, మీరే బుద్ధి అయితే అలా వీలు పడకూడదు. మీకు అర్థమవుతుందా? లాజిక్ కాదు, ఆ విషయం అలాగే ఉంది.
అంటే సమస్య ఏంటంటే గురువుగారు, ఇప్పుడు ఇవన్నీ మాట అంటే మాటల్లో
అదే ఇప్పుడు మీరు భాస్కర్ అని చెప్పారు కదా, మీరు భాస్కర్గా ఉండి ఆలోచన చేస్తే వీలు పడదు. ఎందుకంటే భాస్కర్ అనేది ఆలోచన. మెలకువ రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో వారే మేల్కొన్న తర్వాత వారి దృష్టి పడి భాస్కర్ ఏర్పడ్డారు, భాస్కర్తో సహా సకలము ఏర్పడింది. మీరు ఎడంగా ఉండి ఆ భాస్కర్ని చూస్తున్నాను అనే జ్ఞప్తిని మీరు విడవకూడదు, ఆ జ్ఞప్తిగా ఉండాలి. భాస్కర్గా ఉండి వ్యవహరిస్తున్నారు ఇప్పుడు మీరు. నేను డాష్ భాస్కరం ఇద్దరండి, ఒకరు కాదు. మొదటి విషయాన్ని అంగీకరించాలి మీరు. మీకు మీకు అనుభవానికి అందినా అందకపోయినా ముందు అంగీకరించాలి. నేను డాష్ భాస్కరం. నేను అనే డాష్లో నేనున్నాననే అనుభవం ఉంది సదా, అది యూనివర్సల్, మీకు నాకు విడివిడిగా ఉండదు. అది ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదు. నేనున్నాననే అనుభవము యూనివర్సల్లే, అక్కడ దాకా ఇబ్బంది ఏమీ లేదు. నేను పలానా అనే దగ్గరికి డివైడ్ అయిపోతుంది అనమాట అండి. నేను అని మిమ్మల్ని మీరు భాస్కరంగా చూసుకుంటున్నారు, నేను అని నన్ను నేను పట్టయ్యగా చూసుకుంటున్నాను, విడిపడిపోయింది అనమాట. మిమ్మల్ని మీరు యూనివర్సల్గా ఉన్న మీరు మీరుగా ఉండి మీ వస్తువుగా చూసుకోవడం లేదు భాస్కరను, భాస్కరుని మీ అనుభవంగా చూసుకుంటున్నారు. ఇక్కడ ఒక చిక్కు ఏమొచ్చిందంటే మీరు దేన్ని చూస్తే అదే అయిపోతారండి, ఆ లక్షణం ఉంది.
తదాత్మ్యం చెందుతాయండి.
మీరు దేహాన్ని, అది మనసు యొక్క లక్షణం.
జీవుడు తాదాత్మ్యం చెందుతాయి.
అది
హ్మ్. అంటే అప్పుడు ఏమనాలంటే నామరూపాలు లేకుండా అనడం కంటే నామరూపాలకు తదాత్మ్యం చెందకూడదు అనాలి.
నామరూపాలతో కలిసిపోతున్నామని అనాలి.
ఆ! కలిసిపోకూడదు.
కలిసిపోకుండా విడివడి ఉండుట అనేది ఉంది, అది సహజ లక్షణంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కలిసిపోయి మాట్లాడుతున్నాము, కలిసిపోయి ఉంటున్నాము, ఉండడం జరుగుతుంది తత్కాలంలో.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
అది కూడా నిజంగా కలిసిపోవడం లేదు.
అది అక్కడ బహుశా అంటే ఆ రాయడంలో గాని, చెప్పడంలో గాని కొద్దిగా కన్‌ఫ్యూజన్ ఏర్పడుతుందండి. నామరూపాలకు అతీతం అన్నా, నామరూపాలకు దాటడం అన్నా, నామరూపాలతో తదాత్మ్యం చెందకుండా ఉండాలి అంటే ఇంకా ఎక్కువ ఆహ్, సూటబుల్‌గా ఉంటుంది.
అది అదే చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. గురువుగారు ఎలా చెప్పారో తెలియదు, మరి మనం మాటకొచ్చి చెప్పుకునేసరికి
అది. హ్మ్. అంటే గురువుగారు హ్మ్. గురువుగారిని ఇదే అడిగానండి. అంటే హ్మ్.
చిన్న చిన్న మార్పులు వస్తాయి. ఎందుకంటే ఉన్నది తాను ఒక్కడే కదా.
హ్మ్. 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 ముక్త స్థితిలో నామరూపాలు ఏం లేకుండా మాయమైపోతే అంధకారం, డార్క్, సర్వశూన్యం కదా! మరి అది అది ఏం అది ఆ స్థితిని ఎవరు కోరుకోరు కదా అండి అని అన్నాను. ఆహ్, అంటే తను ఏం ప్రాబ్లమ్ అన్నారు. అంటే ఇప్పుడు ఒకటే అండి. అంటే ఇక్కడ హ్మ్.
ప్రాబ్లం ఏంటని అడిగారా?
హ్మ్. అంటే ఇప్పుడు అది ఉంటే నువ్వు ఇప్పుడు అది అందుకే అన్నారు అక్కడ ఆ వీడియోలో కూడా ఆ! నేను ఆ నామరూపాలు ఉంటాయా అంటే ఏమన్నారంటే, ఆ ఎదురిల్లు కనిపిస్తుంది. ఆ ఎదురిల్లు నేను అనుకుంటే ప్రాబ్లమ్, నేను కాదనుకుంటే ఉంటే ఉంటే ఉన్నది కదా, సమస్య లేదని అన్నారు. అదే అంటే మూల అంటే నా క్వశ్చన్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఏదో ఒకటండి, వాటి ఉన్నదంతా ఒకటే సరే అంగీకరిస్తాము. ఆ ఉన్నదేదో ఆ ఒక్క స్థితి. నేను ఒకటే క్వశ్చన్ అడిగానండి. అంటే సర్వశూన్యానికి పూర్ణత్వానికి తేడా ఏంటి అంటే రెండు ఒకటే అన్నారు.
అవును.
ఆ, ఇప్పుడు అంటే జీరో నుంచి మొదలు హ్మ్.
కాదు కాదు, ఒక్క ఒక్క విషయం అండి, మీరు ఇవన్నీ పదాలు కదండి. ఏదో ఏదో ఒకటి అవాంగ మానస గోచరమైన పరతత్వం ఉంది. ఒకరు శూన్యం అంటున్నారు, ఒకరేమో పరిపూర్ణం అంటున్నారు, ఒకడు ఇంకొకరు మరొక అవాంగ మానస గోచరం.
హ్మ్.
ఇంతకీ అది మనకు తెలియనిది అని చెప్పాలి, మాటకు వచ్చి చెప్పాలంటే. అది మన అనుభవంలో లేదు, ఇక్కడ ఉండదు, ఈ వ్యక్తి అనుభవంలో ఉండదు అది.
అవును. హ్మ్.
కానీ దాని అనుభవంలో మనందరం ఉన్నామని చెప్పి చెప్పాలి, ఇంకా అందులో సందేహం లేదు, తిరుగులేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దాని అనుభవంలో మనం ఉన్నప్పుడు దాని కంట్రోల్లో మనం ఉండగలుగుతాం. కానీ మన మన బుద్ధికి మన ఇంద్రియ జ్ఞానానికి అందదు కదా అది. అందని దాన్ని ఎందుకు అందడానికి ప్రయత్నం చేస్తున్నాము ఒకటి.
హ్మ్.
రెండోది, పోనీ అది మీకు అన్యంగా ఉందా, వేరుగా ఉందా, ఇతరంగా ఉందంటే తీరమ చూస్తే అది మీరే అయి ఉన్నారు.
హ్మ్.
ఆ పరిపూర్ణము లేక ఆ శూన్యము లేక ఆవాంగ మానస గోచరమైన పరతత్వం అని ఏదైతే మనం చెప్తున్నామో మాటకు వచ్చి అది తానే అయి ఉన్నదే, ఈ మీరు కాదు.
హ్మ్.
వ్యక్తిగతమైనటువంటి నేనుగా ఉన్నది కాదు. కాబట్టి భగవాన్ కూడా ఏం చెప్తారంటే, ఈ ఈ ప్రశ్నలన్నీ ఎవరికి వస్తున్నాయని సందేహించి ప్రశ్న వేసుకో, నాకని సమాధానం వస్తుంది కదా. మరొక ప్రశ్న వేసుకోమన్నారు, నేను ఎవరు అని.
హ్మ్.
నేనెవరని ప్రశ్న వేసుకుని మీరు మీ దృష్టిని మీకు మూలము వైపు సారించాలి కానీ మీరు వచ్చిన తర్వాత వచ్చిన దృశ్యము మనసు బుద్ధి ఇంద్రియ జ్ఞానం మీద సారిస్తే ఇదే తెలుస్తుంది కానీ అది అనుభవానికి అందదు కదా.
అవునండి.
దృష్టి ఉంది, అది దృశ్యము వైపు ఉంటే దృశ్యంగానే ఉంటుంది. దృష్టికి మూలమైన ద్రష్ట వైపు చారిస్తే ద్రష్టికి మూలమైన పరతత్వం స్వానుభవంగా ఉంటుంది. ఇది సూత్రం.
హ్మ్. సమస్య అంతా ఫోకస్ దేనిపైన ఉంటే దాంతో తాదాత్మ్యం చెందుతుంది.
ఈ దృష్టి మీరు నిజం చెప్పాలంటే మీరు భాస్కరం కాదు, దృష్టి మీరు, మీ స్వరూపం దృష్టి.
ద్రష్ట.
ద్రష్ట యొక్క ఆ దృష్టి పడితేనే దృశ్యం ఏర్పడుతుంది.
అవునండి. అవునండి.
ద్రష్టే చూసేటప్పుడు వాడికి దృష్టి అని పేరు.
హ్మ్.
ద్రష్ట దృష్టి విడివిడిగా ఉండవు, రెండు ఒకటే.
అదే దృ హ్మ్. అదే. హ్మ్.
ద్రష్టనే ఆ ద్రష్టే చూస్తుంది, ఆ చూస్తున్నప్పుడు దృశ్యం ఏర్పడుతుంది. ఆ దృశ్యంలో భాగము భాస్కరము.
అదే అండి.
ఆ ద్రష్ట ఆ ద్రష్టే దృశ్యముగా కూడా ఉంది, దృశ్యములో భాగమైన భాస్కర్గా కూడా ఉంది.
ఒకటే ఒకటే పరతత్వం.
భాస్కర్ ద్వారానే దృశ్యాన్ని చూస్తూ ఉన్నది ద్రష్టే కానీ మరి ఆ ద్రష్ట మీరే కదా.
హ్మ్.
ఆ మీ దృష్టి దృశ్యం వైపు పెట్టుకున్నప్పుడు దృశ్యం నిజమైపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆలోచన చేస్తే ఇంత మాత్రమే ఈ పరిధిలో ఉన్నదే తెలుస్తుంది కానీ దీనికి మూలమైన పరతత్వం ఎందుకు అనుభవానికి వస్తుంది?
ఆ!
ఎందుకు రావాలి?
అదిగ అది ఎడతెగని ప్రయత్నం అండి అది.
ఎందుకు రావాలి?
హ్మ్. అదే.
ఎందుకు రావాలి అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే మీరు దృష్టి ఈ వైపు పెట్టారు, మీకు మూలమైన ఏది ఈ కాంతి కారణభూతమైనదో దాని వైపు పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గురుగారు ఒక కథ చెప్పారు సందర్భంలో, సినిమాల్లో చూసి అందరూ సినిమా చూస్తున్నారు, సినిమా తెర వైపు దృష్టి తెరిస్తే బొమ్మలు వ్యవహారం కథ కమామేసి ఇదంతా ఉంది. ఒకనొకడు మాత్రం అసలు ఈ ఈ వెలుగు ఎక్కడి నుంచి వస్తుందని వెనక్కి చూసాడట.
హ్మ్.
ఉత్త వెలుగే కానీ అక్కడ ఏమీ లేదట, అక్కడ ఏం కనపడడం లేదు బొమ్మలు అయ్యని. తెర మీద చూస్తే బొమ్మలుగానే కనపడుతున్నాయి. మరి అసలు ఈ బొమ్మలు ఎక్కడ వస్తున్నాయని వెనక్కి చూస్తే ఉత్త కాంతి ఉందట. వాడు యోగి అన్నారు. అట్లాగా మీ దృష్టిని మనం ప్రపంచం వైపు పెడితే ప్రపంచమే కనిపిస్తుంది. ఇక్కడ సమాధానం ఎందుకు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది?
మీ హ్మ్. హ్మ్. అదే వేదాంతం అంతా వేదాంత పరంగా ఇవన్నీ కరెక్టే అండి. కానీ మీరొక క్వెషన్ వేశారు. ఆ కాంతరీస గారి ఇంటర్వ్యూలో. ఆహ్, ఇప్పుడేమంత ఎక్సైటింగ్ అనిపించట్లేదండి. అప్పుడు అన్వేషించినప్పుడు అరుణాచలం వెళ్ళినా అది ప్రయాణం చాలా ఎక్సైటింగ్‌గా అంటే భావోద్వేగంగా అనిపించింది. కానీ ఇప్పుడంతా చప్పచప్పగా ఉంది అనని. అదే అదే డౌట్ నేను అడుగుతున్నానండి.
అవును అవును, అదేమంటే ఆ విడితనం పోతే ఇంకా వ్యతిరేకంగా ఉండదు. మీ కాళ్ళు చేతులు మీ ముక్కు మొహం చూసుకున్నప్పుడు మీకు ఎగ్జైట్ ఏముంటుంది? ఇతరంగా కనపడినప్పుడు కనిపిస్తుంది ఆ గొప్పతనము.
హ్మ్.
మిమ్మల్ని మీరైనా సరే ఇతరంగా చూసుకుని అద్దంలో మురిసిపోతారు కానీ ఊరికే మిమ్మల్ని మీరు చూసుకుని మురిసిపోయేదే ఉంటుంది, మీరు ఎప్పుడు చూసుకునేదే కదా. అట్లా కామన్ అయిపోతుంది అనమాట. అంటే అంతకుముందు విశేషంగా కనిపించింది, ఆ అనుభవం ఒకసారి మీ స్వానుభవంగా మారుకుంటే అది విశేషత పోతుంది.
హ్మ్.
హ్మ్.
అప్పుడు ఉంటుంది కానీ ఆ విశేషత ఉండదు. సాక్షాత్తు భగవంతుడి ప్రత్యక్షం విశేషత ఉండదు.
అవును. ఆనందం గూడా మొదటిసారి పొందినప్పుడు కలిగినప్పుడున్న ఆనందము మళ్ళీ నార్మల్ అయిపోతుందేమో కొద్ది కాలం గడిచిన.
అది ఏదో విశేషతని దృష్టిలో పెట్టుకుని పొందింది ఉండదు కదా, స్టాండర్డ్గా ఉన్నది ఉంటుంది సదా.
హ్మ్.
ఇప్పుడు ఏదో ఒక అదృశ్యమే, ఒక గొప్ప దృశ్యం కనిపించింది, గొప్ప ఆనందాన్ని లోనైంది మీ మనస్సు, ఏది మరి అది సదా ఉండడం లేదు కదా, ఎలా ఉంటుందని.
హ్మ్.
అలాగా సహజంగా ఉన్నది సహజంగానే ఉంటుంది, సదా ఉన్నది సదాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే అయితే శాస్త్రాల్లో ఆ శాశ్వత స్థితిని ఎట్లా వర్ణించిరంటే అది కేవల ఆనంద స్వరూపము, కేవల సాక్షి స్వరూపం అన్నారు గదా! అంటే ఇప్పుడు ఆహ్, జీవన్ముక్తుడి స్థితి ఆహ్, అనుభవిస్తూ అందులో ఓలలు అంటే అందులో లీనమై ఉంటాడని చెప్పొచ్చు కదండీ!
ఇంకా లీనమై ఉండడం కాదు, అదే తానే ఉంటాడు.
ఆ! అవును. అంటే భాష ప్రాబ్లము.
రెండు ఉండవు.
ఆ! అదే కానీ హ్మ్.
అదే తానే ఉన్నప్పుడు ఇంకేముంటుంది? విడిగా ఏముండదు. ఉత్తాకాశం ఉందనుకుందాం సపోజ్, ఇక్కడ మన అందుబాటులో ఆకాశం ఉంది కదా, ఉన్న నాలుగు భూతాలు లేని ఉత్తాకాశం ఉందనుకుందాం.
హ్మ్.
తన అనుభవాన్ని ఎలా ప్రకటించుకుంటుంది? ఏమని ప్రకటిస్తుంది? ఏదైనా ఉండాలి కదా ఇంకొకటి. అట్లా ఉన్నప్పుడు ప్రకటింపబడిన విషయాలు వేరుగా ఉంటాయి, విశేషంగా కనిపిస్తాయి మనకి.
అవునండి. అంటే అలా హ్మ్.
అక్కడ విశేషం ఏమీ లేదు. ఇప్పుడు గాఢ నిద్రలో మీరు ఉన్నారా లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకుంటే మీకు ఆంతర్యంలో ఒక సమాధానం వస్తుంది, బయట వాళ్ళు చెప్పేది కాదు అది.
అవునండి. అంటే అలాంటి స్థితిలో గూడా ఈ ప్రపంచం ఉన్నా పర్వాలేదు గదా! కనిపిస్తుంది గదా!
ఆ స్థితి ఇప్పుడు ఇప్పుడు గాఢ ఇప్పుడు మామూలుగా మాట్లాడుకుందాం మనం. గాఢ నిద్రలో మీరు ఉన్నారా లేదా అని ప్రశ్న వేసుకున్నప్పుడు మీ సమాధానం ఏమి?
ఉన్నాను.
ఆ ఉన్నాను అనే అనుభవము దేన్ని బేస్ చేసుకుని ఉంది? అక్కడ శరీరముగా ఉన్నారా, మనస్సుగా ఉన్నారా, బుద్ధిగా ఉన్నారా, ఇంద్రియ జ్ఞానంగా ఉన్నారా అంటే లేదని మీరే చెప్తారు.
అనుభవం.
కానీ ఉన్నాను అనే అనుభవం ఒకటి ఉంది కదా, ఆ ఉన్నాను అనే అనుభవమే మీరు, అదే యూనివర్సల్, అదే ఉంది, కంటిన్యూటీ, అదే మారిపోలేదు మేలుకున్న తర్వాత.
అదే అండి. హ్మ్.
కానీ ఆ నేను ఉన్నాను అనే అనుభవము అది ఆ క్రియారూపంగా ఉన్నాననే అనుభవం కాదు. మిమ్మ ఆ ఉన్నాననే అనుభవాన్ని ఈ వ్యక్తిగా చూసుకుని ఉన్నాను అనుకున్నప్పుడు వ్యక్తి రూపంలో ఉన్నానని క్రియారూపానికి వచ్చేసింది అనమాట అండి.
అవును.
అది నామవాచకంగానే ఉంది. నేను ఉన్నాననేది మీ మీ పేరే అది, మీ రూపమే అది, మీ నామమే అది, మీ స్వరూపమే అది. నిజానికి అదే మీ అసలు తత్వము. కానీ మీరు వచ్చిన తర్వాత వచ్చిన దృశ్యంలో భాగమైనటువంటి ఈ నామరూపాలతో కనెక్ట్ అయ్యి ఇది మాత్రమే నేను అనుకున్నప్పుడు మీరే అపరిమితమైనటువంటి జ్ఞానమైనప్పటికీ కూడా పరిమితం అయిపోయింది అనమాట అండి ఇక్కడికి వచ్చి.
అదే అండి.
దగ్గర మీరు ఇంకా అది అందదు ఇక్కడ. ఎందుకని ఇప్పుడు నూతిలో ఉన్న కప్పకి ప్రపంచం యొక్క అనుభవం మనం ఎంత విస్తారం చేసి చెప్పగలుగుతాం? అట్లా పరిమితం అయిపోయిందండి. మీ నుండి మీరు బయటకు వచ్చేసారనుకోండి, మొత్తం అదే ఉంటుంది వ్యాపించి.
ఏ మాటల్లో చెప్పలేము.
మాటల్లో చెప్పలేము.
హ్మ్.
అందుకే కదా మాటల్లో చెప్పలేమని చెప్పేశారు ఆ మాట కూడా.
<chuckles> అదే అవాంగ్ మానస గోచరం అన్నారు కాబట్టి మనం ఎంత ప్రయత్నించినా దాన్ని
మరి మాటల్లో చెప్పలేము సరిగదా, మాటల్లో చెప్పలేని దానికి మాటల ద్వారా వినాలని కూడా సంకల్పం వదిలేసుకోవాలండి.
అవునండి. అదే అదే కరెక్ట్ ఎగ్జాక్ట్ అది కరెక్ట్ అండి. హ్మ్.
మాటల్లో వినాలని ఎందుకు కోరుకుంటున్నారు? మాటల్లో దొరకని దాన్ని మాటల ద్వారా విని మీరు ఎట్లా దాన్ని పొందగలుగుతారు? ఇదంతా ఉత్తదే అని తీసి పారేయగలాలి పారేయగలగాలండి.
హ్మ్. అదే అవునండి.
ఇంత మాట్లాడుకున్నా సరే ఫైనల్లో చెరిపేస్తేనే మీ అసలు స్వానుభవంగా మిగలగలుగుతారు. కానీ ఇందులో ఏ ఒక్క పాయింట్ని పట్టుకున్నా సరే మీరు మీ స్వరూపానికి దూరం అయిపోతున్నారు.
హ్మ్. అదే అదే. అందుకే హ్మ్.
మీరు వచ్చిన తర్వాత వచ్చిన అనుభవాలే కదా వీళ్ళందరూ అనుభవాలు.
హ్మ్.
అందులో ఋషులు ఉండొచ్చు, యోగులు ఉండొచ్చు, మహాపురుషులు ఉండొచ్చు, అవతారాలు ఉండొచ్చు, మీరుండాలి మొదట.
అందుకే ఆ వీడియోలో మౌనమే దారి అనంటే మళ్ళీ దారి లేదన్నారు గురువుగారు. <chuckles> సరే అంటే ఉండాలి.
మరి అంతే కదా, దారి ఎక్కడుంది? దారి లేదు కదా.
మౌనంగా మౌనంగా ఉండాలి అంతే. హ్మ్. మౌనంగా ఉండాలి అనేదానికి మళ్ళీ హ్మ్.
మౌనమే తన సహజ లక్షణము. ఉండాలి కాదు, మౌనమే ఉంది అని చెప్పాలి.
ఉంది ఉంది అని. అంటే
ఉండాలి అంటే మళ్ళా అందులో ఏదో ప్రయత్నం ద్వారా సాధించుకునేదో సంప.
ప్రయత్నం.
ఇప్పుడు ఆకాశముగా ఉన్నది ఏదైతే ఉన్నదో ఆకాశంలో ఉన్న స్వరూపతత్వం అనేక నామరూపాలుగా ఉన్నది కూడా ఆకాశం యొక్క మరొక రూపమే అది.
అదే. హ్మ్. అంటే నేను ఆకాశంగా ఉండాలి.
అవేవీ లేనప్పుడు ఆకాశంగా ఉండదేటి?
హ్మ్. అంటే నేను ఆకాశంగా ఉండాలి అన్నట్టు అవుతుంది. ఆకాశం ఆల్రెడీ ఉంది.
ఆకాశంగానే ఉంది. నేను నేనుగా ఉండాలి కాదు, నేను నేనుగానే ఉంది.
హ్మ్.
నేనంటే ఆకాశతత్వంగానే ఉంది.
హ్మ్.
ఇక్కడ నేనంటే జ్ఞానం అండి, ఆకాశం అంటే దాని యొక్క లక్షణం అనమాట. ప్రకటనకు వస్తే అట్లా ఉంటుంది.
అవునండి. హ్మ్.
అందుగురించి దాన్ని చిదాకాశం అన్నారు. చిత్తే ఆకాశ స్వరూపంగా ఉందని. చిత్త అంటే జ్ఞానం అది కదా, జ్ఞానం అంటే తెలుసుకునేది అని అర్థం. తెలుసుకునే దాని యొక్క లక్షణము ఆకాశంగా ఉందని చెప్పేసారు ఆల్రెడీ మన పెద్దలు,
అవునండి. అవునండి.
చిదాకాశం అని. దాన్ని తీసి పక్కన పడేస్తాం ఆ మాటని. చిత్తు అంటే జ్ఞానము అన్నిటినీ ఏది గుర్తిస్తుందో, ఏది తెలుసుకుంటుందో, ఏది అర్థం చేసుకుంటుందో అది జ్ఞానము ఆకాశముగా వ్యాపించి అన్నిటినీ ద్రష్టగా ఉండి చూస్తుంది అని చెప్పేశారు. కొత్తగా చెప్పుకున్న మాట కూడా కాదు నిజం చెప్పాలంటే.
అవునండి. హ్మ్.
దాన్ని వదిలి మనం ఇక్కడికి వచ్చి చూస్తున్నాం, దృశ్యలో భాగం వైపుకి వచ్చి దాన్ని ఎలా పొందాలి, దాన్ని ఎలా తెలుసుకోవాలి, అది మనకు ఎలా వీలు పడుతుంది, వీలు పడదు. చాలా విష ఆ విషయం చాలా స్పష్టంగా చెప్పారు మన గురువుగారు. ఏమన్నారు? దేహం ఉన్నంత వరకు సందేహము వీడదని చెప్పేశారు స్పష్టంగా.
అవునండి. అవును.
దేహం ఉంటే సందేహం ఉంటుంది, సందేహం కారణం దేహమే.
హ్మ్. హ్మ్.
దేహం అంటే మరి ఎట్లాగా? దేహం మాత్రమే తనను తాను చూసుకుంటే అని అర్థం. అయితే మరి ఏం చేయాలి? దేహాన్ని దేహాన్ని కాదని ఉండన్నారు. అంటే దేహానికి ఎడంగా ఉండి దేహాన్ని దే దేహమే తానే ఉన్నాడు ఇప్పటి వరకు, దేహము కూడా నేనే, నా చేత చూడబడుతుందని గుర్తించి ఉండుట
అవునండి. ఆ!
మీ అంతే.
అదే అసలు అదే మూల రహస్యం అండి. అలా ఆ స్థితిలో ఉండడం హ్మ్.
ఆ పాయింట్లో ఉండాలి, అక్కడ విడవకుండా అంటి పెట్టుకుని ఉండాలండి.
<unintelligible> అవునండి.
ఒక్క మాటే మనకు చాలండి, ఈ మాటలన్నీ అక్కర్లేదు.
హ్మ్. <chuckles> అదే. చాలా చిత్రంగా హ్మ్.
ఒక్క మాట సరిపో. ఏమండి?
చాలా చిత్రమైందండి. హ్మ్. <chuckles> మాట్లాడితే అంటే ఇప్పుడు అది తెలుసు.
మాటకొచ్చినా మనసుకొచ్చినా మీరుండి మీరు జారిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు తెలుసని అనిపిస్తుంది.
మాటకొచ్చినా మనస్సుకొచ్చినా సరే, మనస్సు కంటే మీరు మనోగతమైనటువంటి ఆలోచన కూడా మీ స్వస్థితి కాదు, ఆలోచనే కదా.
లేవని కూడా తెలుస్తుంది. హ్మ్. హ్మ్.
ఇంకా నామరూపాలు అంటే ఆలోచన అయిపోతుంది కదా. మీ ఆలోచనే నామరూపాలుగా ఉన్నాయి. కాబట్టి ధ్యానము లేక ఏదో సమాధి స్థితి ఇత్యాది మాటలు ఉన్నాయి కదా, దాని అర్థం ఏమని? ఇవేవీ లేకుండా ఉండుటని కదా. మీరు బుద్ధిగా, ఇంద్రియములుగా, మనస్సుగా ఇవేవీ లేకుండా ఉండుట కదా ధ్యానం అని పేరు పెట్టారు, సమాధి అని పేరు పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
అది సదా ఉందని గుర్తించి ఆ జ్ఞప్తిగా ఉంటే ఆ జ్ఞప్తే మీరైపోతారు.
నిర్వికల్ప
అది సహజ లక్షణంగా ఉంటుందన్నమాట.
హ్మ్.
అక్కడ పోగొట్టుకునేది లేదు, పొందేది లేదు, అనుభవించేది లేదు, అనుభవం లేకుండుట లేదు. దాన్ని ఏం చెప్పడం కుదరదు.
అదే అండి. అంటే పూ- ఇప్పుడు ప- పూర్ పూర్ణ అద్వైతం గురించి మాట్లాడడానికి లేదండి ఇక మాటలు. అందుకే అద్వైత సిద్ధాంతం అనడం కూడా ఒక విధంగా కాంట్రడిక్టరీ. అంటే మళ్ళీ అద్వైత
అది అద్వైతం అంటే ద్వైతం అయిపోయిందని చెప్తుంటుంటే, అద్వైతం అని అనకుండా ఉంటే అద్వైతమే ఉంది.
అదే అదే. ఉమ్. ఉమ్.
అర్థమేంటే ఉన్నదే, ఉన్నది ఏదైతే ఉన్నదో ఆ ఉన్నదికి అద్వైతమైన పేరు. అది మాటకొచ్చి చెప్తే ద్వైతం అయిపోతుంది,
ఎండ్ ఆఫ్ డిస్కషన్ అన్నమాట అద్వైతం అంటే.
మనస్సుకొచ్చినా ద్వైతం అయిపోతుంది.
ఉమ్.
రెండోది ఉండాలి కదా మరి.
ఉమ్.
ఒకటే ఉందండి, ఆ ఒకటేనంటే రెండు అయిపోతుంది అనమాట అండి.
ఉమ్.
ఒకటి ఈజ్వల్ టు అనే మీరు ఇద్దరు అయిపోయారు. మీరు అనకుండా ఉంటే ఒకటే ఉంటుంది.
పరమసత్య. ఉమ్. అదే అండి. అంటే ఈ ప్రపంచంలో ఉండి మనం వ్యక్తం కావాలంటే ఖచ్చితంగా రెండుగా మారి వ్య- వ్యక్తం కావాల్సిందే.
అప్పుడు కూడా ఒక ఆప్షన్ ఉంది మీకు, సాక్షిగా ఉండి వ్యవహరించవచ్చు.
ఓ. ఉమ్. అవునండి.
దృశ్యంలో భాగమైపోతే వీలు పడదు.
అదే తాదాత్మ్యం చెందకుండా
సాక్షిగా ఉండి మీరు అన్ని వస్తువుల్ని ఎట్లా వాడుకుంటున్నారో అట్లాగే మీ ఉపకరణంగా గుర్తించి వాడుకొనుట దీన్ని, మీ మనసుని, మీ బుద్ధిని, మీ ఇంద్రియాలని.
సాక్షిగా ఉండి. అదే అండి. అదే విడిపడడం. ఉమ్.
నా విడివడి ఉన్నట్టే లెక్క. విడివడే ఉన్నారు, కలిసి మాట్లాడుతున్నానని అనుకుంటున్నారు.
ఉమ్. ఉన్నారు. ఉమ్.
లేకపోతే మీరు ఎందుకు నమ్ముతారండి ఈ మాటలో? మీకు అవసరం ఏముంది?
అదే అండి. ఆ నమ్మకం పూర్తిగా వచ్చి అలా ఉన్నప్పుడే ఆ స్థితి అనుభవం అనేది క- కలుగుతుంది.
మీ మీ అనుభవమే, సందేహం ఏమీ లేదు, అది మీ అనుభవమే.
మళ్ళీ కలుగుతుంది అనడం తప్పు. ఉమ్. ఉమ్.
ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదు, స్వయంగా తన అనుభవం అని చెప్పడము మీ అంటే.
అంటే ఇప్పుడు <chuckles> ఉమ్. అదే అండి. అంటే ఇప్పుడు నేను నే- ఆ, నేను అడిగేది ఏంటంటే, సరే ఇప్పుడు పట్టయ్య గారు పుట్టినప్పటి నుంచి ఒక పాయింట్ వరకు ఎలా ఉన్నారు, ఆ ఒక పాయింట్ తర్వాత ఎలా ఉన్నారు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఆ, ఎలా కలిగింది, ఎప్పుడు కలిగింది అంటే, అంటే ఇప్పుడు ప్రాపంచికంగా అడుగుతున్నాను. మళ్ళీ ఆధ్యాత్మికంగా అడిగితే అడిగేందుకు ఏమీ ఉండదు. అంటే కాబట్టి ఆ, ఆ, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఆ, ఈ విధంగా కలిగింది.
అది ఎలా అది ఎలా అది ఎలా ఉంటుందంటే, పువ్వు వికసించడానికి ముందు, పువ్వు మొగ్గగా రావడానికి వికసించడానికి ముందు ఆ లోపల అంతర్గతంలో ఎలాగుంది అని అడిగినట్టు. అది వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ విషయం మనకు తెలియకుండా. అంతకు ముందు కూడా ఉంటుంది కానీ తెలియదు.
ఉమ్,
ఆ మొగ్గగా వచ్చినప్పుడు ఆహా బాగుంది, చాలా అందంగా ఉంది మొగ్గ అనిపిస్తుంది. అది వికసిస్తే అద్భుతమైన పుష్పంగా కనిపిస్తుంది, పరిమళం వస్తుంది, ఆ అందము ఆ సౌందర్యం అంతా కనిపించింది. అంతకుముందు లేదు అది.
ఉమ్,
లేదంటే ప్రకటనగా లేదు, అప్రకటనగా అప్పుడు కూడా ఉంది సూక్ష్మ రూపంలో.
ఉమ్. ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక
విత్తనంలో మహావృక్షం ఉందండి సూక్ష్మంగాని, ఎప్పుడు తెలుస్తుంది మనకది?
ఉమ్, అదే అండి.
మా వృక్షం అయిన తర్వాత తెలుస్తుంది. కానీ ఆ విత్తనమే లేకపోతే, ఆ విత్తనంలో జీవకణమే లేకపోతే మొలకే రాదు కదా.
అది ఉన్నది. అదే ఉన్నది, అది ఆల్రెడీ ఉన్నది.
ఉన్నది అంతే, ఉన్నది. ఇంకో మాట చెప్పకూడదు, అది ఉన్నది.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న వాళ్ళ
అది ఉన్నది ఎలాగైనా ఉంటుంది. మొలకగా ఉన్నప్పుడు మొలకగా ఉంటుంది, మొగ్గగా ఉన్నప్పుడు మొగ్గగా ఉంది, చెట్టుగా ఉన్నప్పుడు చెట్టుగా ఉంది, అది ఏది లేనప్పుడు ఉన్నదిగానే ఉన్నది. ఉన్నది సదా ఉన్నదిగానే ఉన్నది.
ఉమ్,
తత్కాలంలో ఇప్పుడు ఇక్కడ ఇలాగా ఇంత మాత్రం దృశ్యంగా ఉన్నట్లు ఉన్నది. ఆ ఉన్నదే.
ఉమ్,
ఉన్నదిని తీసేస్తే దృశ్యం ఎక్కడ ఉంటుంది? జీవ జీవ జీవత్వాన్ని తీసేసి చూపించండి, దృశ్యంలో ఏదైనా ఉంటుందేమో మనుగడ సృష్టిలో.
ఉమ్.
ఆ జీవుడు ఇక్కడ కనిపించడు.
అదే అంటే కళలు ఉమ్,
ప్రాణము ప్రాణాన్ని తీసేస్తే ఏముందండి సృష్టి?
అదే, ఉమ్. అంటే చైతన్యం తీసేస్తే జడమే, ఏం లేదు.
లేదు కదా. ఆ చైతన్యమే ప్రాణవంతంగా ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ ప్రాణవంతంగా కనిపిస్తుంది మనకి.
ఉమ్,
ఆ ప్రాణంగా ఉన్నది చైతన్యమే. దాన్ని తీసేసి చూపించండి, సృష్టిలో ఏ ప్రాణన్నా కనిపిస్తుందా, వినిపిస్తుందా, మాట్లాడుతుందా, సంచరిస్తుందా? అసలు ఏ జీవకణమన్నా అసలు సంచరించాలంటే ప్రాణం ఉండాలి కదా.
ఉమ్.
ఆ ప్రాణమే కదా మొత్తం వ్యాపించింది.
అదే అండి. అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న వాళ్ళ బాధ ఏంటంటే, మీరు ఏం చేస్తే ఆ ఆ పాయింట్కి వచ్చి ట్రాన్స్ఫర్మేషన్ అయ్యారు అని సహజంగా కలుగుతుంది సందేహం. దా ఉమ్, అంటే ఇక ఇప్పుడు మీరు మీరు గంట ఇన్ని గంటలు ధ్యానం చేస్తే కలిగిందా, మీరు లేకపోతే ఇంకేదో చేస్తే కలిగిందా, మీరు అలా ఉంటే కలిగిందా, మీరు ఇలా ఉంటే కలిగిందా?
ఊరికే ఏదో కలుగుతుందండి. ఇప్పుడు ఏమీ చేస్తే కలిగిందని చెప్పడం కంటే కూడా ఏం చేసినా కలగలేదని చెప్పడం అనేది సరైన సమాధానం.
అదే అండి.
ఎందుకంటే నేను గంటల తరబడి ధ్యానం చేసిన సమయం ఉంది, నేననే ఆస్ఫురణను అన్వేషించి అక్కడ ఆగిపోయిన సమయం ఉంది. ఆగినప్పుడు అంతర్ముఖంగా ఉన్న సమయాల్లో అసలు అహంకరణ పడచూపని సమయం కూడా ఉంది. కానీ అది టెంపరీ అయిపోయింది, స్టాండర్డ్గా లేదు. అప్పుడు ఉపయోగం ఏంటనిపించింది మరలా. ఆ సమయంలో ఉంటుంది, ఆ గంట ఉంటుంది, లేదా ఆ రోజు అత్తమాట ఉంటుంది, తర్వాత ఉండడం లేదే. ఏదైనా మీకు సహజంగా ఉన్నది మీ మీది మీ సొంతం అవుతుంది. కానీ ఊరికే ఆ సమయం అనందు తెచ్చిపెట్టుకున్నది నిజమే, మీ అది మీ అనుభవమే, కానీ స్టాండర్డ్గా ఉండడం లేదే.
ఉమ్.
అవునండి.
కాబట్టి ఆ స్టాండర్డ్ అనేది మన ప్రయత్నం మేరకు జరిగేది కాదు, దానంతట తెలి దానంతట అదే వస్తుంది. ఎలా వస్తుంది అనేదానికి సమాధానం ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఆ లోపల మొగ్గగా ఉండడానికి, పుష్పంగా వికసించడానికి ముందు లోపల గర్భంలో ఎలాగుందో అలాగుంటే అలా వస్తుంది బయటికి.
అవునండి.
కుర్రోడికి గడ్డాలు మీసాలు అంతకు ముందు కనిపించు, ఆ వయసు వచ్చేసరికి కనిపిస్తాయి కదా, అలాగ వస్తుంది. గర్భితంగా ఉంది, వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ విషయం మనకి. అప్పుడు వరకు లేదని కాదు, ఉంది, దానికి ఒక సమయం ఉంటుంది, ఆ సమయంలో అది వచ్చేస్తుంది.
అవును.
కాబట్టి గురువుగారు ఏమంటారంటే, తీగకు పుట్టిన పువ్వుగా నీవే తెలియగవద్దు అనిలాచల అని చెప్పారు. స్పష్టంగా చెప్పేశారు ఆ విషయాన్ని.
హ్మ్.
తీగకు తీగంటూ ఉంది కదా, పుష్పం వస్తుంది. ఈ రోజు కనిపించలేదంటే కనిపించదు,
దాని టైంలో అదొస్తదండి.
దానికి ఒక టైం ఉంది, వచ్చేస్తుందండి. అట్లా వస్తుంది, అలా వచ్చిందనే చెప్పాలి ఇప్పుడు ఇది.
హ్మ్.
మరి నేను గంటల తరబడి మరి పట్టేగా ధ్యాన అనుష్ఠానాలు చేసిన సందర్భాలు ఉన్నాయి, మరి ఉన్నాయి కానీ అది టెంపరీ అయిపోయింది. అప్పుడు బాగానే ఉంది, అప్పుడు అంతర్ముఖమైనటువంటి అనుభవాలు అద్భుతంగానే ఉన్నాయి, చెప్పుకోవడానికి బాగుంటాయి అవన్నీ. ఉపయోగం ఏంటంటున్నాను, స్టాండర్డ్ లేదు కదా, ఆ మన్నాడు లేదు కదా, ఆ మూడో నాడు లేదు కదా, మళ్ళీ వ్యవహారానికి వచ్చేసరికి మామూలుగానే కదా ఉంటున్నాము. అప్పుడు ఏమి సాధించినట్టు ఇక్కడ?